Hi friends, welcome back to our channel. దక్షిణ కొరియా కారు కంపెనీ Kia భారత్ మార్కెట్లో కొత్త కారును విడుదల చేయనుంది. Kia కొత్త కారు Syros ఫిబ్రవరి ఒకటవ తేదీన మార్కెట్లోకి విడుదల కావడానికి సిద్ధంగా ఉంది. ఈ కారు బుకింగ్ ఈ రోజు ప్రారంభమైంది. ఈ కారును కొనుగోలు చేయడానికి మీరు బుకింగ్ అమౌంట్ గా ఇరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేయాలి. ఈ కారు నేటి నుంచి Kia డీలర్షిప్లకు కూడా చేరుకోనుంది. Kia Syros launch తో పాటు ఈ కొత్త కారు ధర కూడా వెల్లడి కానుంది. దీని గురించి వాహన తయారీ కంపెనీ ఇంకా ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. అయితే ఈ Kia కారును పది లక్షల రూపాయల రేంజ్ లో తీసుకురావచ్చు. ఈ కారు Kia సోనెట్ కంటే దాదాపు లక్ష రూపాయల వరకు ఖరీదైంది. ఫిబ్రవరి రెండో వారం నుంచి కంపెనీ ఈ కారు డెలివరీని ప్రారంభించవచ్చు. జనవరి పదిహేడవ తేదీన జరిగే ఇండియా మొబిలిటీ షోలో Kia Syros ను కూడా పరిచయం చేయొచ్చు. Kia Syros ఇంజిన్ పవర్ గురించి చూస్తే Kia Syros రెండు ఇంజిన్ ఆప్షన్లు, ఆరు ట్రిమ్లతో మార్కెట్లోకి రాబోతోంది. ఈ కారులో one litre turbo charged petrol engine ఉండనుంది. ఇది ఈ కారుకు నూట ఇరవై హెచ్పి పవర్ ని అందిస్తుంది. నూట డెబ్బై రెండు ఎన్ఎం టార్క్ ను ఉత్పత్తి చేస్తుంది. ఈ Kia కారు కూడా డీజిల్ ఇంజిన్ ఆప్షన్ తో రాబోతుంది. ఈ కారులో one point five litre diesel engine ఉండనుంది. ఇది నూట పదహారు హెచ్పి పవర్, రెండు వందల యాభై ఎన్ఎం టార్క్ ను ఇస్తుంది. ఈ Kia కారు రెండు ఇంజిన్ ఆప్షన్లు, సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ తో స్టాండర్డ్ గా వస్తాయి. ఈ కారు పెట్రోల్ వేరియంట్ లో సెవెన్ స్పీడ్ డిసిటి ఆప్షన్ కూడా ఉంది. డీజిల్ వేరియంట్ లో six speed torque converter auto option కూడా ఉంది. సెక్యూరిటీ కోసం ఈ కారులో level two A D A S, three sixty degree camera, ఆరు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Kia కొత్త కారు ఫీచర్స్ చూస్తే Kia Syros top variant గురించి చెప్పాలంటే ఇందులో పదిహేడు అంగుళాల అలాయ్ వీల్స్ ఉన్నాయి. దీంతో పాటు dual tone interior, leatherette upholstery, ambient lighting కూడా ఉన్నాయి. ఈ కారు పన్నెండు పాయింట్ మూడు అంగుళాల డ్యూయల్ స్క్రీన్ ను కలిగి ఉంది. దీన్ని ఇన్ఫోటైన్మెంట్ ఇన్స్ట్రుమెంటేషన్ కోసం అందించారు. ఈ కారులో ఎయిట్ స్పీకర్ సౌండ్ సిస్టమ్ ఉంది. అలాగే ముందు వెనుక భాగంలో వెంటిలేటెడ్ సీట్స్ కూడా ఉన్నాయి.